Welcome to AP News TV. Srikakulam జిల్లా వజ్రపు కొత్తూరు మండలం రిట్టపాడు గ్రామానికి చెందిన కూర్మాపు ఉపేంద్ర అనే రైతుకు చెందిన వారి వరి పొలంలో భారీ కొండచిలువ సంచరించింది. మహిళ వరి చేను కోస్తుండగా అకస్మాత్తుగా గుబురుగా ఉన్న వరి చేను మధ్య సుమారు 8 అడుగుల కొండచిలువ ప్రత్యక్షమవడంతో అక్కడున్న వారంతా భయాందోళనకు గురై పరుగులు తీశారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. వరి కోతల సమయంలో పాములు వరి చేనులలో ఆహారం కోసం ఎలుకల వేటలో సంచరిస్తూ ఉంటాయని రైతులు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారి మురళీకృష్ణం నాయుడు అన్నారు.
మింగుంది. మింగేసింది. ఏదో సరైనది మింగుంది. మీద దగ్గర వచ్చింది.
బుర్ర తిప్పింది అయ్యా, బుర్ర తిప్పిందమ్మ. రాజారావు కరెక్టేనమ్మ. తోక మీదకి ఎత్తున నేను చూసినాను. ఓరి నాయన, అంత చిన్న నోరులాగా ఉన్నది, అంత చిన్న నోరులాగా ఉన్నది.
చిన్న నోరా? అది నోరు చాపిందంటే మనకి మింగేస్తుంది.
ఇది ఏంటిది అయ్యా?
రాజారావు కరెక్టేనమ్మ. తోక మీదకి ఎత్తున నేను చూసినాను. ఓరి నాయన, అంత చిన్న నోరులాగా ఉన్నది, అంత చిన్న నోరులాగా ఉన్నది.
చిన్న నోరా? అది నోరు చాపిందంటే మనకి మింగేస్తుంది.
ఇది ఏంటిది అయ్యా?